మాజీ మంత్రి ysrcp ఎమ్మెల్సీ Botsa Satyanarayana ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాజాగా ప్రభుత్వం నిర్వహించిన మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ను ప్రస్తావిస్తూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్కు ధన్యవాదాలు తెలిపారు. ప్రజలకు నాడు నేడు ద్వారా పాఠశాలలో చేసిన అభివృద్ధిని మరోసారి చూపించారన్నారు. నాడు నేడు కార్యక్రమంలో చేపట్టిన అభివృద్ధి పనులు పేరెంట్ టీచర్ మీటింగ్లో చూపించారన్నారు. నాడు నేడు ద్వారా స్కూళ్లలో మిగతా పనులను పూర్తి చేశామని చెబితే బావుండేదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. జనవరి 3న ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని కార్యక్రమం చేపడుతున్నట్లు తెలిపారు Botsa Satyanarayana. ప్రజల సమస్యలపై పోరాటం చేయాలని నిర్ణయించామని, వర్ష సూచన ఉండడంతో రైతాంగం ఇబ్బందులపై ప్రభుత్వం చర్యలు తీసుకోవడానికి డిమాండ్ చేశారు. ప్రభుత్వం రైతులు ఇబ్బందులు పడకుండా యంత్రాంగాన్ని అప్రమత్తం చేయాలన్నారు. ఈ నెల 13న అన్ని కలెక్టరేట్ల్లో వినతి పత్రాలు అందజేస్తామన్నారు. ఈ నెల 27వ తేదీన విద్యుత్ ఛార్జీలు పెంపుపై విద్యుత్ కార్యాలయాల్లో వినతి పత్రాలు అందజేస్తామన్నారు. అలాగే విద్యుత్ భారాలను ప్రభుత్వమే భరించాలని డిమాండ్ చేశారు. కరెంటు తగ్గిస్తామని చెప్పి పెంచారని, 6 స్లాబ్స్లో ఛార్జీల భారం ప్రజలపై మోపింది అన్నారు. ఎన్నికలకు ముందు విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని హామీ ఇచ్చారని, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలన్నారు. విశాఖపట్నంలో కంటైనర్ డ్రగ్స్ లేదని సీబీఐ చెప్పడంతో విశాఖపై ఉన్న డ్రగ్స్ మచ్చపోయిందన్నారు Botsa Satyanarayana. డ్రగ్స్కు సంబంధించి తమపై విషప్రచారం చేశారని, ఎన్నికల్లో లబ్ధి పొందారన్నారు. అధికారులపై ఎటువంటి చర్యలు తీసుకోవాలనే అంశంపై కేంద్ర హోంమంత్రికి లేఖ రాయనున్నట్లు చెప్పారు. అంతేకాదు, సిట్ రిపోర్ట్ను బహిర్గతం చేయాలని లేఖ రాస్తాను అన్నారు. విశాఖ డైరీపై వేసిన సభా సంఘంపై ఎమ్మెల్సీలను భాగస్వామ్యం చేయాలని లేఖ రాశామన్నారు. ఈ సభా సంఘంలో శాసనమండలిలోని సభ్యులను భాగస్వామ్యం చేయాలని కోరారు. ధాన్యం కొనుగోలుపై మంత్రి నాదెండ్ల మాటలు పరుచూరి బ్రదర్స్ డైలాగులుగా ఉన్నాయని సెటైర్లు పేల్చారు.